నమస్కారం. ఈరోజు మనం చరిత్రను మలుపు తిప్పిన ఒక మహాపురుషుడి కథను తెలుసుకోబోతున్నాం. ఒక లాయర్ నుండి జాతిపితగా ఒక అహింస యోధుడి అద్భుత ప్రయాణం. ఆయన పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ప్రపంచానికి స్వాతంత్ర్యమంటే కేవలం రాజకీయ స్వేచ్ఛ మాత్రమే కాదు, అంతకంటే గొప్పగా ఆత్మగౌరవం, అహింస, Satyagraha అనే కొత్త ఆయుధాలను పరిచయం చేసిన గొప్ప వ్యక్తి. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండున గుజరాత్లోని పోర్బందర్లో కరంచంద్ గాంధీ, పుతలీబాయ్ దంపతులకు జన్మించాడు మోహన్ దాస్. చిన్నతనంలో అంతగా చురుకైన విద్యార్థి కాదు. కాని తన తల్లి నుంచి అహింస, శాకాహారం, ఉపవాసం వంటి జైన మత సిద్ధాంతాలను ఆకలింపు చేసుకున్నాడు. ఈ బోధనలే తర్వాత ఆయన జీవితంలో ఒక భాగమయ్యాయి. పద్దెనిమిది వందల తొంభై మూడులో ఒక భారతీయ కంపెనీ తరపున పనిచేయడానికి దక్షిణాఫ్రికా వెళ్లాడు. ఆ ప్రయాణమే ఆయన జీవితాన్ని మార్చివేసింది. రైలులో ఫస్ట్ క్లాస్ టికెట్ ఉన్నా కేవలం భారతీయుడు అనే కారణంగా అతడిని రైలు నుండి కిందకు నెట్టేశారు. ఈ అవమానం గాంధీలో నిద్రాణంగా ఉన్న పోరాట స్ఫూర్తిని మేల్కొలిపింది. అక్కడి భారతీయులు ఎదుర్కొంటున్న వివక్షకు వ్యతిరేకంగా పోరాడాలని నిర్ణయించుకున్నాడు. పంతొమ్మిది వందల పదిహేనులో గాంధీ భారతదేశానికి తిరిగి వచ్చినప్పుడు గోపాలకృష్ణ గోఖలే వంటి నాయకులు అతడిని ఆహ్వానించారు. దేశంలోని సమస్యలను అర్థం చేసుకోవడానికి గాంధీజీ దేశమంతా పర్యటించారు. చంపారన్, ఖేడా, అహ్మదాబాద్ వంటి ప్రాంతాల్లోని రైతులు, కార్మికుల సమస్యలపై పోరాడారు. ఈ పోరాటాలు ఆయనను సామాన్య ప్రజలకు దగ్గర చేశాయి. భారత స్వాతంత్ర్యోద్యమానికి నాయకత్వం వహించడానికి ఆయన అహింస, Satyagraha అనే కొత్త బాటను ఎంచుకున్నారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా సహాయ నిరాకరణ ఉద్యమం, ఉప్పు Satyagraha, క్విట్ ఇండియా ఉద్యమం వంటి వాటికి పిలుపునిచ్చారు. లక్షలాది మంది ప్రజలు ఆయన వెనక నడిచారు. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన ఈ పోరాటాలు భారతదేశానికి స్వాతంత్ర్యాన్ని తీసుకొచ్చాయి. గాంధీ కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, ఒక గొప్ప తత్వవేత్త. ఆయన జీవితంలో పాటించిన కొన్ని ముఖ్యమైన సిద్ధాంతాలు సత్యం మరియు అహింస. ఏ పోరాటానికైనా సత్యం, అహింసలే అత్యంత శక్తివంతమైన ఆయుధాలు అని ఆయన నమ్మారు. స్వదేశీ, విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించారు. దీనికి చిహ్నమే ఆయన చేతిలో ఉన్న చరక. ఇది స్వయం సమృద్ధికి, ఆర్థిక స్వేచ్ఛకు ప్రతీకగా నిలిచింది. అస్పృశ్యత నిర్మూలన, సమాజంలో ఉన్న కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడారు. హరిజనులను దేవుని పిల్లలు ఆదరించాలని బోధించారు. సర్వమత సామరస్యం, అన్ని మతాలను గౌరవించారు. మతం పేరుతో జరిగే హింసను తీవ్రంగా వ్యతిరేకించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. కాని దేశ విభజన ఆయనకు తీవ్ర వేదన కలిగించింది. స్వాతంత్ర్య సంబరాలకు దూరంగా ఉండి హిందూ ముస్లిం ఐక్యత కోసం ఉపవాస దీక్షలు చేశారు. దురదృష్టవశాత్తు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన ఒక హిందూ అతివాది చేతిలో హత్యకు గురయ్యారు. ఆయన జీవితం ముగిసినా ఆయన చూపిన మార్గం ఈనాటికీ సజీవంగా ఉంది.
గాంధీ వారసత్వం కేవలం భారతదేశానికి మాత్రమే పరిమితం కాదు. Martin Luther King Junior, Nelson Mandela వంటి ప్రపంచ నాయకులకు ఆయన స్ఫూర్తినిచ్చారు. అహింస, శాంతి సిద్ధాంతాలు అనేక దేశాల్లో పౌర హక్కుల ఉద్యమాలకు ప్రాణం పోశాయి. ఐక్యరాజ్యసమితి అక్టోబర్ రెండున అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా ప్రకటించింది. గాంధీజీ జీవితం ఒక పాఠం, ఆయన తత్వాలు ఒక మార్గదర్శకం. భౌతికంగా ఆయన మన మధ్య లేకపోయినా ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు ప్రతి భారతీయుడి గుండెల్లో సజీవంగా ఉంటాయి. అందుకే ఆయన్ని మనం జాతిపితాగా గౌరవిస్తాం. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో గొప్ప విషయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.